Hi friends, welcome to our channel. Sita Mahalakshmi చెప్పిన దాని గురించి ఇలాగా మత్తు మందు కలిపి రామ్ మామకి ఇమ్మని చెప్పి తనని సొంతం చేసుకోమని ఐడియా ఇచ్చింది అని అనటంతో రేవతి, కిరణ్ ఇద్దరు ఆశ్చర్యపోతారు. మహాలక్ష్మి అంతకు తెగించిందా, అంత పని చేయమందా, అసలు ఎలా ఎలా మాట్లాడుతుంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఆమె ప్లాన్ ఆమెకుంటే నా ప్లాన్ నాకు ఉంది, మీరేం కంగారు పడద్దు అని చెప్తూ ఉంటుంది. ఇంతలో మాట్లాడుతూ ఉండగా రామ్ సీతల పెళ్లి ఫోటో అక్కడ గోడ మీద నుంచి కిందకి పడిపోతుంది. అది వెళ్ళి సీత మళ్ళీ తీసి గోడకి పెట్టి వస్తుంది. ఇదేంటి సీత, మీ పెళ్లి ఫోటో అలా పడిపోయిందేంటి, ఇది చాలా అపశకునంగా ఉంది, నువ్వు ఇప్పుడు ఈ ట్రిప్ మానుకొని రెండు రోజులు ఆగి వెళ్ళొచ్చు కదా అని చెబుతూ ఉంటారు రేవతి వాళ్ళు. అదేం జరగదు, నేను పక్కనుండగా మామకేమీ కాదు, నా పక్కన మామ ఉండగా నాకు ఏమీ కాదు, మీరు కంగారు పడకండి, మమ్మల్ని ఎవరు ఏం చేస్తారు అని చెప్తూ ఉంటుంది సీత. నీ ధైర్యమే నీకు బలం, కానీ మీరిద్దరూ మాత్రం జాగ్రత్తగా వెళ్ళి రండి, కనపడని శత్రువులు ఎవరో ఉండే ఉంటారు కాబట్టి మీరు జాగ్రత్త అని చెప్తూ ఉంటుంది. ఇక సీత లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకొని బయలుదేరటానికి సిద్ధపడుతుంది. అక్కడ గౌతమ్ కూడా సూట్ కేసులో బట్టలన్నీ కూడా సర్దుకుంటూ ఉంటాడు. గన్ని, ఒక పెద్ద తాడు, పాయిజన్ సీసా, చాక్ అన్నీ కూడా ప్యాక్ చేసుకుంటూ ఉంటాడు. రేఖ వచ్చి ఏంటిది, నువ్వు లగేజ్ సర్దమంటే ఇవన్నీ ఎందుకు పెడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. నువ్వు మరి రామ్కి జాతర చేయమన్నావు కదా, మరి ఇవన్నీ పెట్టాలి కదా, గన్ గురి తప్పితే చాకు, చాకు కూడా తప్పిందనుకో ఈ ఉరితాడు, పాయిజన్ వీటిల్లో ఏదో ఒకటి మనకి ఉపయోగపడుతుంది ఆ రామ్కి జాతర చేయడానికి, కాబట్టి అన్నీ పెట్టాల్సిందే అంటూ పెడుతూ ఉంటారు. చూసుకో, నువ్వు గురి తప్పకుండా చూసుకో అని చెబుతూ ఉంటుంది రేఖ. ఇంతలో అక్కడ గౌతమ్ ఇలా మాట్లాడుతూ ఉండగా కింద డైనింగ్ టేబుల్ దగ్గర మహాలక్ష్మి, జన, అర్చన అందరూ కూడా రామ్ భోజనం చేస్తూ ఉంటారు. రేపు వెళ్తున్నావా రామ్ రిసార్ట్స్కి పని మీద అని చెప్పి జన అడుగుతూ ఉంటాడు రామ్ని. వెళ్తున్నాను మిథునతో కలిసి, ఇష్టం లేకపోయినా వెళ్తున్నాను అని అనటంతో నువ్వు హ్యాపీగా వెళ్ళి ఎంజాయ్ చేసిరా, మిథునతో ఎందుకు అలా బాధపడుతున్నావు అంటూ అర్చన ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏం చేస్తాం, నా మనసులో సీత మాత్రమే ఉంది, కానీ మిథున విడిచిపెట్టట్లేదు అని అనటంతో మహాలక్ష్మి అంటుంది, అదంతా ఏం వద్దు, నువ్వు సీత గురించి ఇప్పుడు ఏం ఆలోచించకు, కేవలం బిజినెస్ గురించి మాత్రమే ఆలోచించు. ఈ డీల్ మిస్ అయింది అంటే కనుక మనకి చాలా కష్టం వస్తుంది, అందుకనే నువ్వు ఈ బిజినెస్ ప్రపోజల్ని ఓకే చేసి మిథునతో హ్యాపీగా ఎంజాయ్ చేసి రా అని చెబుతూ ఉంటుంది. అలాగే అని అనటంతో మరి ఈ గౌతమ్, రేఖలు ఇంకా భోజనానికి రాలేదేంటి అని చలపతి పిలుస్తూ ఉంటాడు.
అర్చన వెళ్ళి గౌతమ్ గదిలోకి పిలుస్తూ ఉంటుంది. ఏంటి మీరు ఇంకా భోజనానికి రాలేదు, కింద మహా మిమ్మల్ని పిలుస్తోంది అని అనటంతో సూట్ కేస్ ప్యాక్ చేస్తూ ఉంటాడు గౌతమ్. ఏంటి లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారని అర్చన ప్రశ్నిస్తూ ఉంటుంది. అదేం లేదు అంటూ ఇక గౌతమ్ రేఖ కూడా కిందకి వస్తారు. కిందకు వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న తర్వాత ఏంటి మీరేదో లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నారంటే ఎక్కడికి వెళ్తున్నారని మహా ప్రశ్నిస్తూ ఉంటుంది. అదేం లేదు పిన్ని, నేను అమ్మ దగ్గరికి వెళ్తున్నాను, అమ్మకి రేఖని చూపించాలి కదా, అందుకే తీసుకెళ్తున్నాను ముంబైకి అని చెప్పడంతో మహా మనసులో అనుకుంటుంది, అదేంటి వీడు ఇలా చెప్తున్నాడు, అసలు ఎక్కడికి వెళ్తున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అర్చన అయితే వీళ్ళమ్మ మహానే కదా, మరి ఇంకో అమ్మ దగ్గరికి వెళ్తాడా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. నీకు ఇలాంటి సెంటిమెంట్స్ కూడా ఉన్నాయా అంటూ రామ్ చలపతి ప్రశ్నిస్తూ ఉంటారు. అదేంటి బ్రో అలా అంటావు, నాకు మాత్రం అమ్మ ఉండదా ప్రేమ ఉండదా అని అడుగుతూ ఉంటాడు. ఇక తర్వాత అందరు డిన్నర్ అయిపోయాక మహాలక్ష్మి గౌతమ్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏంటి గౌతమ్ ఎక్కడికి వెళ్తున్నావు అని అడగటంతో ఏం లేదు పిన్ని, ఊరికనే రెండు రోజులు అలా సరదాగా ఎంజాయ్ చేసి వస్తాం అంతే అని చెప్పి కవర్ చేసుకుంటూ ఉంటాడు. అంతే కదా, వేరే ఏం ప్లాన్ చేయట్లేదుగా అని అడుగుతూ ఉంటుంది. లేదు ఉంటే నీకు చెప్తాను కదా అని గౌతమ్ అంటాడు. ఇక అలా లగేజ్ ప్యాక్ చేసుకొని బయలుదేరుతూ ఉంటారు. తెల్లవారాక ఇక రామ్ సీత ఇద్దరు కూడా అలా కారులో బిజినెస్ ట్రిప్కి వెళ్తూ ఉంటారు. ఒక్కసారిగా ఎదురుగా లారీ వస్తూ ఉంటుంది. రామ్ చూసుకోడు, కానీ మిథున అయ్యో రామ్ అంటూ అలా స్టీరింగ్ని పక్కకి తీస్తూ ఉంటుంది. ఇక కారు ఆఫ్ చేసి సారీ మిథున అంటూ కారు దిగి అలా బాధపడుతూ ఉంటాడు. ఏమైంది రామ్, ఏమైంది, ఎందుకు అలా చేస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, నాకు సీత గుర్తుకొస్తోంది, సీతతో ఫస్ట్ ట్రిప్ ఇలానే వెళ్ళాను నేను అని చెప్తూ ఉంటాడు. అయ్యో మామ, నీకు నేనే గుర్తుకొస్తున్నానా, మనిద్దరం కలిసిన వెళ్ళిన కార్లో ఫస్ట్ ట్రిప్ గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నావా అని మనసులో అనుకుంటూ ఉంటుంది మిథున. ఫస్ట్ ట్రిప్ మీరు ఎక్కడికి వెళ్ళారు అని మిథున అడుగుతూ ఉంటుంది. ఫస్ట్ టైం ఇలాగే వాళ్ళ ఊరు కారులో వెళ్తున్నప్పుడు ఒక చోట పెద్ద ఉరుములు, వర్షం, గాలి, అక్కడ ఒక గుడిసె దగ్గర ఆగిపోయాం అంటూ తన మెమరీని చెబుతూ ఉంటాడు. అప్పుడు ఏం జరిగింది అని అనటంతో మీరిద్దరూ దగ్గరయ్యారా అని మిథున అడుగుతూ ఉంటుంది. లేదు, అప్పటి నుంచే నాకు సీత మీద ప్రేమ మొదలైంది అంటూ అలా సీత గురించి చెబుతూ ఉంటాడు. మీరిద్దరూ మరెందుకు ఇప్పుడు ఇంత దూరంగా ఉన్నారు అని అడగటంతో, దూరంగా ఉన్నా మేము ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నాము, ఇద్దరికి ఒకరికొకరం తోడుగానే ఉంటున్నాం అని చెబుతూ ఉంటాడు రామ్. సరే ఇక బయలుదేరి వెళ్దామా అంటూ వెళ్తూ ఉంటారు మళ్ళీ కూడా. ఇక అక్కడ రేఖ గౌతమ్ ఇద్దరు వీళ్ళిద్దరి కంటే రిసార్ట్స్కి ముందుగానే వెళ్ళి అక్కడ ఒక రూమ్ బుక్ చేసుకుంటారు. తీసుకొని అక్కడి నుంచి వ్యూ పెడుతూ ఉంటాడు గౌతమ్. రామ్ ఎప్పుడు వస్తాడా, తనకి గన్ గురి ఎప్పుడు పెడదామా అని అలా కాసుకొని కూర్చుంటాడు. ఇంతలో రామ్ సీత ఇద్దరు కూడా రిసార్ట్స్కి వస్తారు.